ఒక నెల రోజుల ట్రిప్ కోసం అని మేము అమెరికా వెళ్ళామండి. New York, San Francisco, Dallas, Washington D C ఇలా అన్ని ఇంపార్టెంట్ సిటీలు అన్నీ కూడా తిరిగేసిన తర్వాత చివరాఖరిగా మేము ప్రపంచ జోదశాల అయినటువంటి లాస్ వెగాస్ వెళ్ళామండి. లాస్ వెగాస్లో మా ట్రిప్పు వన్ వీక్ అనమాట. అంటే అక్కడ ఈ లాస్ వెగాస్ గురించి మీకు ఇక్కడ వచ్చిన విషయం చెప్పాలి. ఇది ప్రపంచ జోదశాలని ఎందుకన్నానంటే దాదాపుగా ఇక్కడ కేవలం ఎంజాయ్ చేయటం కోసం, నైట్ లైఫ్ని ఎంజాయ్ చేయటం కోసం, చిల్ అవ్వటం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులు అందరూ కూడా ఇక్కడికి వస్తారండి. దాదాపుగా ఈ నగరంలోనే రెండు లక్షల రూమ్స్ ఉన్నాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సాయంత్రం ఐదు ఆరు గంటల నుంచి ప్రారంభమైనటువంటి కో కోలాటం ఇంకా తెల్లవారు జరుగుతుందండి. ఇంకా అది కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీకు ఈ క్యాసినోలని, గేమింగ్ అని ఇవన్నీ చాలా చాలా జరుగుతూ ఉంటాయండి. ఒకటి కాదండి అసలు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల ప్రజలు కూడా ఇక్కడ కేవలం ఎంజాయ్ చేయడానికి వస్తారంటే అసలు మీకు సంవత్సరానికి నలభై ఒక్క మిలియన్ విజిటర్స్ ఇక్కడ ఈ నగరాన్ని విజిట్ చేస్తారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అలాగే ఏడాదికి ఒకసారి ఒక షో జరుగుతుందండి. ఈ రైతులు పండించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అన్నీ కూడా ఒక షో జరుగుతుంది. అందులో భాగంగానే ఇదనమాట. ఇది ఇక వస్తే మేము స్టే చేసినటువంటి రూమ్ అన్నమాట అండి ఇది. అంటే ఇక్కడ అన్ని రూమ్స్ కూడా ఇంత లగ్జరీస్గానే ఉంటాయండి. సాదాసీదాగా ఏ రూమ్స్ ఉండవు మీకు దాదాపుగా అన్ని హోటల్స్ కూడా. ఎందుకంటే కిందేమో క్యాసినో ఉంటుంది, పైనేమో రూమ్స్ ఉంటాయి. అంటే క్యాసినో అంటే ఈ గేమింగు, రకరకాల జోదాలు, మన గుండాటలు అంటాం కదండి మన తిరునాళ్ళలో, అలాంటి గుండాటలు ఇవన్నీ కూడా అక్కడ ప్రొఫెషనల్గా ఆట జరుగుతూ ఉంటుంది. చూడండి, మేము ఉన్న రూమ్ నుంచి కర్టెన్ తీస్తే మీకు చూడండి మొత్తం అంతా నగరం అంతా కనబడుతుంది కదా. ఇదంతా కూడా లాస్ వెగాస్ నగరం అన్నమాట అండి. మొత్తం అంతా కూడా ఇంకా కేవలం నైట్ లైఫేనండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నాకైతే నాకు ఈ క్యాసినోలు, ఈ గేమింగ్లు అవి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే నాతో పాటు వచ్చినటువంటి ఇద్దరు ముగ్గురికి ఈ క్యాసినోలు పిచ్చ ఉందన్నమాట అండి. సో వాళ్ళు అందుకని ఇక్కడ తీసుకున్నారు రూము. సరే, నేనేంటంటే వాళ్ళతో వెళ్ళి చూడటమే తప్ప మనం ఏం చేయలేం, మనం ఆడలేం, మనం చేయలేం. ఎందుకంటే అన్నీ కూడా డాలర్లలోనే ఉంటాయండి. దాదాపుగా కొన్ని వేల డాలర్లు అక్కడ గేమింగ్ ఆడుతూ ఉంటారు. మన ఇండియన్స్ కూడా చాలామంది లేడీస్ కూడా కనిపించారండి. ఇండియన్స్ కూడా అక్కడ ఆడుతూ ఉంటారు. ఏంటని ఒక మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక తెలుగు ఆవిడ కనిపిస్తే ఏంటండి అని అడిగితే, నాకు మా ఏడాదికి ఒక థౌజండ్ డాలర్స్ మా హస్బెండ్ నాకు ఇస్తారండి, అది నేను లాస్ వేగాస్లో వచ్చి సరదాగా చిల్లయ్యి గేమింగ్ ఆడి వెళ్తానని చెప్పి ఆవిడ చెప్పారు. అంటే ఇంకా థౌజండ్ కంటే ఎక్కువ ఆడదన్నమాట అండి ఆవిడ. అవి పోతాయి అనుకుని వస్తూ ఉంటుంది, వస్తే వస్తుంది, పోతే పోతుంది. దాని గురించి పెద్దగా ఆవిడ ఏమీ ఫోకస్ చేయనని చెప్పారు. అసలు ఇక్కడ చూడండి జనం వీళ్ళంతా ఎందుకు వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి నాకు అసలు అర్థమయ్యేది కాదండి. అసలు ఓ తండోప తండోపాలుగా జనం అంతా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వెస్ట్రన్ కల్చర్ బాగా కొట్టొచ్చినట్టు కనబడతా ఉంటుంది. మామూలు ఫుల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు నేనే కనిపించారండి. నిజంగా అందరూ కూడా సగం సగం బట్టలు వేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది కనిపించారు. లేడీస్ అంతే, జెంట్స్ అంతే. ఇంకా మద్యం అయ్యి ఇంకా ఏరులై పారుతూ ఉంటుంది. ఇంకా డ్యాన్సులు ఇంకా ఒకటి కాదండి, రెండు కాదండి, అసలు ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. నాకంత ఇంకా తప్పదు కాబట్టి వెళ్ళాను. నైట్ ఇలా ఉంటుందండి లైఫ్ అంతా కూడా. తెల్లవార్లు ఇంకా వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, క్యాసినోలు ఆడుతూనే ఉంటారు, తాగేవాళ్ళు తాగుతూ ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారు, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అసలు అదంతా ఒక మాయా ప్రపంచం అండి. అది చూస్తాకైతే నగరం అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అద్భుతమైనటువంటి బిల్డింగులు, అసలు లైఫ్ స్టైలు మనం ఎప్పుడు చూడలేమండి. ఆ నగరమే అటువంటిది. ఎందుకంటే కొన్ని లక్షల డాలర్లు ఇన్కమ్ వచ్చేస్తుందండి. నార్త్ అమెరికాలో నవేడా స్టేట్లో ఉన్నటువంటి ఈ లాస్ వెగాస్ ఒక ఒకప్పుడు ఒక ఎడారి ప్రాంతం అంటండి ఇది. ఇక్కడ కేవలం ఈ జోల్సాల ఎంటర్టైన్మెంట్, నైట్ లైఫ్ కోసం అమెరికా ఏర్పాటు చేసినటువంటి ఒక సిటీ అన్నమాట ఇది. ఈ సిటీ ఎంత అంటే నలభై ఒక్క మిలియన్ల పర్యాటకుల్ని ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వస్తూ ఉంటారు. అక్కడ గేమ్స్ ఆడి మొత్తం అంతా కూడా దొబ్బెట్టుకుంటూ ఉంటారు. ఇది మామూలే. ఎందుకంటే మీకు ఈ స్టేట్లో వచ్చినటువంటి ఆదాయం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాలకు సరిపడే అటువంటి ఆదాయం ఇక నవేడా స్టేట్ నుంచే వస్తుందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చూసి గమనించిన మీదట మీకు చెప్తున్నానండి. అక్కడ చాలా రకాల గేమింగ్స్ జరుగుతూ ఉంటాయి. చాలా రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ జరుగుతూ ఉంటుంది, చాలా ఆదాయం వస్తుంది. అయితే నేను గమనించింది ఏంటంటే అక్కడ మొత్తం హైలీ ప్రొఫెషనల్స్ అక్కడ గేమ్స్ నిర్వహిస్తూ ఉంటారండి. వాళ్ళు గేమ్స్ నిర్వహించడానికి డబ్బులు పోగొట్టుకుంటానికి కాదు కదా, డబ్బులు సంపాదించుకుంటానికే కదా. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళి ఏదో ఆశతో మనం కొట్టేయచ్చు అని చెప్పేసి వెళ్ళి ఆడుతూ ఉంటారు. వాళ్ళ తెలివితేటల ముందు మన తెలివితేటలు ఎంతండి అసలు, జుజుబి అన్నమాట. ఎవరిని కూడా నేను నాతో పాటు వచ్చిన వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ అక్కడికి నేను గమనించింది ఏంటంటే ఒక్క డాలర్ కూడా సంపాదించిన వాడిని ఒక్కడిని చూడలేదండి నేను. నమ్ముతారా మీరు? ఒక్కడు కూడా లేడండి. ఎందుకంటే ప్రతి పావు గంటకి సపోజ్ గుండాట ఉందనుకోండి, మనం గుండాట అంటాం కదా, దాని పేరేదో ఉన్నది, నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను కనుక్కోలేదు. ఆ గేమ్ అంటే మన తిరునాళ్ళలో ఆడతాం కదా గుండాట, ఇలాగా నెంబరింగ్ ఆట లేకపోతే చక్రం ఆట ఉంటుంది కదండి, అవి ఆడుతూ ఉంటారు. ఒక దాని మీద ఇంత పడితే ఏదో ఉంటుంది అది. అయితే అక్కడ ప్రతి పావు గంటకి కూడా ఒక్కొక్కడు మారిపోతూ ఉంటాడండి. అంటే ఈ అలవాటు అయిపోతుందనో మరి ఏంటో తెలియదు, ఒక పావు గంట అయిన తర్వాత ఇంకోటి వస్తూ ఉంటాడు, మళ్ళీ ఆ నిర్వహించేవాళ్ళు అన్నమాట అండి. ఇలాగ ఉంటుంది అనమాట అండి. ఈ మన ఎర్రిగొర్రెలు అందరూ కూడా వెళ్ళి డాలర్లు డాలర్లు మినిమం పది డాలర్లు వేయాలండి పందెం, మినిమం పది డాలర్లు అంటే మేము వెళ్ళినప్పుడు అరవై ఐదు రూపాయలు ఉంది, అంటే ఆరు వందల యాభై రూపాయలు ఒక డాలరు, సారీ పది డాలర్లు అంటే మినిమం పది డాలర్లు కాదు కదా, వెయ్యి డాలర్లు అంటే అరవై ఐదు వేల రూపాయలు అచ్చంగా పోతుందండి వెయ్యి డాలర్లు. ఆడికి వెయ్యి రూపాయలు ఎక్కడ వాడికి, కానీ మన రూపాయలు అసలు లెక్కేసుకుంటే కనుక అరవై ఐదు వేలు. ఎవరు కూడా నాతో వచ్చిన వాళ్ళు అందరూ కూడా దొబ్బెట్టుకున్న వాళ్ళు ఒక్కడు కూడా రూపాయి సంపాదించలేదు, ఒక డాలర్ కాదు కదా, ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ క్యాష్ ఉండదండి, మనం అక్కడ డాలర్లు ఇస్తే టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ మన దగ్గర ఎన్ని టోకెన్స్ మిగిలితే అన్ని టోకెన్స్ ఆఖరిని క్యాష్ చేసుకుని బయటకు రావటం అనమాట. ఇంకా మద్యం అయ్యి అమ్మాయిలు ఇంకా అయ్యి మామూలుగా ఉండదన్నమాట అండి. ఇంకా అది ఇంకా అనుభవించేవాడికైతే చాలా చాలా బాగుంటుంది. మన సైడ్ నుంచి సాఫ్ట్వేర్ నుంచి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా పేరెంట్స్ని తీసుకెళ్ళేవాళ్ళు లేకపోతే బంధువులు తీసుకెళ్ళే వాళ్ళు అందరూ కూడా ఈ లాస్ వెగాస్ వైపు తీసుకెళ్తారండి. నగరం అయితే మాత్రం చాలా చాలా అద్భుతం అండి. అసలు మీకు మాటలతో వర్ణించలేము. అసలు ఆ సిటీ నిర్మాణమే నవ్వుతో నా భవిష్యత్ అనమాట అండి. అంత బాగుంటుంది. సిటీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మేము ఏంటంటే నా ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఆ క్యాసినో అంటే కిందనే మా హోటల్ ఉన్నట్టు కిందనే క్యాసినో జరుగుతుంది. అన్ని హోటళ్ళు అంతే, కింద క్యాసినోలు ఉంటాయి చూడండి, అన్నీ కూడా యాభై అంతస్తులు అరవై అంతస్తులు అలా ఉంటాయి అక్కడ. సో కింద క్యాసినో ఆడటం, డబ్బులు దబ్బెట్టుకుంటాం, మందు తాగటం, వెళ్ళి పడుకుంటాం, మళ్ళీ సాయంత్రం వచ్చాం ఆడటం, ఇదేనమాట అండి కథ అంతా. నేను సో నాతో వచ్చిన వాళ్ళు నేను చూశాను, ఏమైనా సంపాదించారా అంటే ఏమీ లేదురా బాబు పోయినాయి అని చెప్పేసి చెప్పేవారు. ఏదో ఆశ, కనీసం పోయిన డబ్బులు మళ్ళీ తిరిగి వచ్చేస్తే వెళ్ళిపోదామని. అసలు అలా ఉంటుందా అండి? అసలు ప్యాకెట్ల వాళ్ళకి కూడా అదే ఉంటుంది నాకు తెలిసి. పోయిన డబ్బులు వచ్చేస్తే వెళ్ళిపోదాం అంటారు, అది ఎప్పటికీ జరగదు అసలు. ఎందుకంటే టోకెన్స్ అన్ని నా దగ్గరే ఉండేవి. ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అంతా నేను చేసేవాడిని అండి. ఇవ్వండి ఇలాగా ఈ హోటల్స్లో మేము మొత్తం అంతా కూడా వారం రోజుల ప్లాన్ కోసం లాస్ వెగాస్ వచ్చాం. మేము ఉండే హోటల్ అయితే మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటుందండి. మీకు చూపించాను కదా లోపల రూమర్స్ ఎలా ఉన్నాయో, కింద అంతా కూడా క్యాసినో జరుగుతూ ఉంటుంది. అసలు ఈ జనం ఏంటో ఈ కథ ఏంటో నాకు అసలు ఎంతకీ అర్థమయ్యేది కాదండి. జనం అలా తండోపు తండోపులుగా వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, తాగేవాళ్ళు తాగుతూ ఉంటారు, అక్కడ క్యాసినోలు ఆడుతూ ఉంటారు. భలే చాలా చిత్రంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు చూపించినవన్నీ కూడా క్యాసినో గేమ్ సెంటర్స్ అన్నమాట అండి. ఒక్కొక్కటి ఉన్నాయి కదండి మీకు, అక్కడ కూర్చున్న వాళ్ళు ఆడుతూ ఉంటారు. చాలామంది చిత్రం ఏంటంటే ఈ జపాన్ నుంచి, చైనా నుంచి, ఈ తైవాన్ నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా వీల్ చైర్స్లో వచ్చి ఆడుతున్నారండి. వాళ్ళకి నడవడానికి కూడా ఓపిక లేదు. తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు ఉంటాయి. యూరినల్ బ్యాగ్స్ కట్టుకొని వచ్చి మళ్ళీ వాళ్ళకి టాయిలెట్కి వెళ్తే టైం లేట్ అవుతుందని అక్కడ కూర్చుని ఆడుతున్న వాళ్ళని కూడా నేను చూశానండి. మరి ఇదేం పిచ్చో ఇదేం కాదో నాకు అస్సలు అర్థం కాలేదండి. అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే నేను ఎక్స్ప్లోర్ చేస్తాను కాబట్టి అక్కడ వాతావరణం, అక్కడ స్టైలు, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, జనం ఎందుకు వస్తున్నారు ఏంటి అనేది నేను అధ్యయనం చేస్తాను కాబట్టి నాకు పెద్దగా అనిపించింది. కానీ నాకు ఈ గేమ్స్ పట్ల పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఈవెన్ ఇప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా సెల్లో కూడా ఒకసారి కూడా గేమ్ ఆడనండి. నేను ఈ డివైస్ని దేనికి వాడాలో దానికే వాడతాను. సరే, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. చాలామంది నువ్వు లాస్ వెగాస్ వెళ్ళి ఏం ఆడావు ఏంటి అంటే నేను నోరెళ్ళ పెడతామే తప్ప ఇంక వేరే ఏమీ లేదండి. అయితే ఇంత సరదా సరదాగా జరిగిపోతుంది మా టూర్ అంతా కూడా. మేము వన్ వీక్ అయిందండి ఈ లాస్ వెగాస్ వచ్చిన తర్వాత. మేము మొత్తం ఈ జరిగిన లైఫ్ అంతా కూడా ఎంజాయ్ చేసాం. అక్కడ పంప్కిన్ షో అని చెప్పేసి, అంటే గుమ్మడికాయ చూపించారు కదండి ఇందాక, పెద్ద గుమ్మడికాయ ఉంటుంది. దాదాపుగా ఒక యాభై కేజీలు నుంచి రెండు వందలు మూడు వందల కేజీలు గుమ్మడికాయలు కూడా పండిస్తూ ఉంటాయి. ఈ రైతులందరూ కూడా అక్కడ ఒక షో జరుగుతుంది అనమాట అండి ప్రతి ఏడాది. ఆ షో దగ్గర కాన్సర్ట్ పెడతారన్నమాట అండి, అండ్ మ్యూజికల్ కాన్సర్ట్ అనమాట. అంటే వెస్ట్రన్ మ్యూజిక్ కాన్సర్ట్ జరుగుతూ ఉంటుంది. ఆ కాన్సర్ట్ చూడడానికి చాలామంది వస్తారు. అయితే పెద్ద నాతో పాటు వచ్చిన వాళ్ళకి కానీ నాకు కానీ పెద్ద మ్యూజిక్ సెన్స్ లేదు, మ్యూజిక్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మేము కాన్సర్ట్కి వెళ్ళకపోవడం వల్ల ప్రాణాలతో బయటపడ్డామండి. అదేంటో అనేది మీకు చెప్తాను. మంచి ఓ రోజు రాత్రి మంచి షో, రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి ఓ పక్కనే మా హోటల్ ఎదురుకుంటా షో జరుగుతుంది. ఇటువైపు అంతా కూడా క్యాసినోల్లో ఎవరి కాళ్ళే తలములకలు అయి ఉన్నారండి. ఆ టైంలో ఏమైందంటే ఒకేసారి అందరూ కూడా పరుగులు తీస్తూ ఫైర్ ఫైర్ అని అరుస్తున్నారు. మేమేమనుకుంటున్నాం అంటే ఫైర్ ఫైర్ అని అంటే ఏమైనా మంటలు వస్తున్నాయేమో అని చెప్పి పైకి చూస్తున్నాం. ఈ లోపు చూస్తే అందరూ కూడా నేల మీద పడుకుని ఉన్నారండి. ఏంటి పడుకుని ఉన్నారని చెప్పేసి మాకు ఆలోచన వచ్చే లోపులోనే మాకు ఓ అందరికీ గందరగోళం కింద ఉంది. అప్పుడు మేము కూడా మాకు ఓహో పడుకోవాలి కాబోలు చెప్పి మేము కూడా నేల మీద పడుకున్నామండి. ఏంటి అని చెప్పి ఒక ఐదు నిమిషాలు తేరుకునే లోపల ఎవరో షన్గన్ పెట్టి కాల్స్తున్నారు అనేటువంటి సమాచారం అంతే నెమ్మదిగా అక్కడి నుంచి పాక్కుని లిఫ్ట్ దగ్గరకు వచ్చామండి మేము.
లిఫ్ట్ దగ్గరకు వచ్చి లిఫ్ట్లోకి ఎక్కి మా రూమ్కి వచ్చేసాం. మేము ఇరవై మూడో ఫ్లోర్లో ఉన్నామండి. వచ్చేసిన తర్వాత ఏం జరిగింది ఏంటి అని చెప్పి టీవీ పెట్టామండి. మనకు మళ్ళీ ఓ బ్రేకింగ్ ఛానల్స్ అవి ఏమి ఉండవండి, అక్కడ ఒకటో రెండో ఉంటాయి. ఆ రోజుల్లో ఫాక్స్ టీవీ అని చెప్పేసి ఒకటి ఉందండి మేము ఉన్న రూమ్లో. అది పెట్టి చూస్తే ఎవరో ఒక దుండగుడు ఫైర్ ఓపెన్ చేశాడని తెలిసిందండి. ఆ ఫైర్లో ఇద్దరు ముగ్గురు చనిపోయారు అన్నారు. ఆ కథ ఏంటో అనేది నేను ఆ రోజు చాలా ఛానల్స్కి, ఇంటర్నేషనల్ ఛానల్స్కి వీళ్ళందరికీ నేను మీడియాలో ఉన్నాను కాబట్టి అక్కడి నుంచి లైవ్ ఇచ్చానండి. ఆ వివరాలు చెప్తున్నటువంటి బయట ఇది ఒకసారి చూడండి.
పర్యటన చివరి దశలో భాగంగా మేము లాస్ వెగాస్ మొన్న శుక్రవారం నాడు చేరుకున్నాము. గత రెండు రోజులుగా కూడా మేము ఇక్కడే ఉన్నాము. ఈరోజు ఆదివారం అవడంతో ఈ టూరిస్టులు ఎక్కువ ఉన్నారు. అంటే జనరల్గా లాస్ వెగాస్ అనేది మొత్తం అంతా కూడా క్యాసినోలకి, ఈ నైట్ క్లబ్లకి బాగా ఫేమస్. అయితే ఆదివారం కావడంతో పర్యాటకులతో బాగా రద్దీగా ఆరు గంటల నుంచి షోలు స్టార్ట్ అయినాయి. మేము కూడా మ సాయంత్రం పదిన్నర పదకొండు ఆ టైంలో క్యాసినో బోర్డుల దగ్గరే మేము చూస్తున్నాము. ఆ టైంలో ఒకేసారిగా ఒక జనం ఒకేసారిగా కాల్పులు జరుగుతున్నాయని సమాచారంతో తొక్కిసలాటగా రావడంతో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా నేల మీద పడుకోవాలని సంకేతాలు ఇచ్చారు. వెంటనే ఎటు జనం అటు వెళ్ళిపోయారు. అందులో భాగంగా మాకు మేము లిఫ్ట్కి దగ్గరగా ఉండడంతో వెంటనే మేము హోటల్లో మా రూమ్కి మేము సేఫ్గా చేరుకున్నాం. మాలో ఒక అతను మాత్రం, నారాయణ అనే అతను మాత్రం వేరే హోటల్లో ప్రస్తుతం పోలీసు సేఫ్లో ఉన్నారని చెప్పి మాకు ఇప్పుడే ఫోన్లో సమాచారం అందించారు. అయితే ఇప్పుడు నగరం అంతా కూడా నిర్మానుష్యంగా కర్ఫ్యూ వాతావరణాన్ని తలపించే విధంగా నిర్మానుష్యంగా తయారైపోయింది. ఎక్కడా కూడా చుట్టూరు లాస్ వెగాస్లో మొత్తం అన్ని ఈ పోలీస్ సైరన్లతోని అంబులెన్స్లతోని జరుగు మొత్తం నిర్మానుష్యంగా తయారైంది. ఆ పోలీస్ సైరన్లు, అంబులెన్స్ శబ్దాలు తప్ప నగరంలో ఇంకొక శబ్దం అనేది వినిపించట్లేదు. దాదాపుగా లైట్లన్నీ కూడా చాలా మట్టుకి బంద్ చేశారు. హోటల్ ముందు ఉన్నటువంటి ఫౌంటైన్లు, లైట్లు అవన్నీ కూడా బంద్ చేశారు. ప్రస్తుతం ఇంకా ఇంకా ఉద్రిక్త వాతావరణమే ఉన్నదని చెప్పేసి మాకు సమాచారం ఉంది. అయితే హోటల్లో ఎవరిని కూడా బయటికి రావద్దని చెప్పేసి సమాచారం ఉంది. ఆ మేరకు మేము ప్రస్తుతం హోటల్లోనే ఉన్నాము. తెల్లారితేనే కానీ పరిస్థితి ఏంటనేది తెలీదు. కొంతమంది ఈ హోటల్ నుంచి వేరే చోట్లకి వెళ్ళిన వాళ్ళు కూడా వేరే చోట్ల సెటిల్ అయి ఉన్నారు. కానీ తెల్లారితేనే కానీ పరిస్థితి ఏంటనేది చెప్పలేము. లాస్ వెగాస్ నుంచి ప్రేమ్ కుమార్ అండ్ ఫ్రెండ్స్.
ఇక కట్ చేస్తే మార్నింగ్ మాకు తెలిసింది ఏంటంటే అరవై ఐదు మంది ఈ ఫైర్ దుండగుడు యొక్క ఫైర్లో అంటే స్టన్ గన్ కాలిస్తే చనిపోయారండి. చాలా దేశస్తులు ఉన్నారు, లక్కీగా ఇండియన్స్ లేరు. మేము కూడా జస్ట్ త్రుటిలో ఏముందండి, ఒక్క బుల్లెట్ తగిలితే చాలండి, ఎదుర్కొంటా ఉన్న బిల్డింగ్ మించి అతను కాల్చాడంటండి. అరవై ఐదు మంది స్పాట్లో ఎక్కడోళ్ళు అక్కడే నేల కొరిగిపోయారు. మేము లక్కీగా బయటపడి ఇవాళ ప్రాణాలతో ఉన్నామండి. మేము నిజంగా ఆ భగవంతుడి కృప వల్లే మేము బయటపడ్డామండి. ఏంటంటే మాకు ఏంటో తెలిసేటప్పటికి మొత్తం జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయిందండి. కాకపోతే ఏంటంటే విషయం ఏంటో మాకు తెలిసేటప్పటికి సమయం పట్టింది. మేము ఇంకా ఆ విషయం తెలిసిన తర్వాత మొత్తం లాడ్జీ లాడ్జీలు అన్నీ కూడా ఖాళీ అయిపోతున్నాయండి. వీళ్ళందరూ కూడా ఎవరికాళ్ళే మూటాములు సర్దుకుని వెళ్ళిపోతున్నారు. మేము కూడా మా ప్రోగ్రామ్ని ప్రీపోన్ చేసుకుని వెంటనే మేము లాస్ వేగాస్ నుంచి మాకు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మా ఫ్రెండ్ వాళ్ళ బంధువులు అక్కడ సనోజీ అని చెప్పేసి ఒక సిటీలో ఉన్నారండి, కాలిఫోర్నియా స్టేట్లో. అక్కడికి వెళ్ళిపోయాము. అంటే మనకు అక్కడలాగా మనకి వెళ్ళి డబ్బులు కట్టయితే హోటల్ వెంటనే ఇవ్వరండి అక్కడ. సో మా అడ్వాన్స్ బుకింగ్ ఉండాలి. మేము వెళ్ళి వాళ్ళ ఇంట్లో తలదాచుకున్నామండి. ఇంకా మూడు రోజుల ట్రిప్ కోసం మళ్ళీ మేము సనోజీ వెళ్ళి బాలు గారు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో తలదాచుకుని మేము ఈ షాక్ నుంచి తేరుకోవడానికి మూడు రోజులు పట్టిందండి. మూడు రోజులు అక్కడ కృష్ణారామ అంటూ కాలం గడిపి మళ్ళీ మేము తిరిగి ఇండియాకి ప్రయాణం అండి. ఇదండి గ్రేట్ ఎస్కేప్. నిజంగా మనం ఊహించినటువంటి పరిణామం ఒకే దెబ్బలో అరవై ఐదు మంది చనిపోవడం అంటే, మనం ఉన్న పక్కనే కూతవేటు దూరంలో పడిపోయారంటే వాళ్ళు నిజంగా ఫైర్ బుల్లెట్ తగిలి పడిపోయారా లేదంటే కనుక ఎస్కేప్ అవడానికి నేల మీద పడిపోయారా అనేది మాకు తర్వాత కానీ అర్థం కాలేదండి. మేమేదో ఫైర్ ఫైర్ అంటుంటే అందరి మీద నేల మీద పడుకుంటున్నారంటే ఏదో అనుకున్నాం. మనకి ఇలాంటి అనుభవాలు ఉండవు కదండి. భగవంతుడి దయ వల్ల ఈరోజు మీ ముందు ఉండి ఇవాళ ఈ వీడియోలు చేయగలుగుతున్నానంటే, ఈ మాటలు మాట్లాడగలుగుతున్నానంటే కేవలం ఆ భగవంతుడి కృప వల్లే ఇది జరిగిందని నేను అనుకుంటానండి. మనకి నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. అది నేను ఇన్ని దేశాలు పర్యటించాను కానీ ఇలాంటి అనుభవం అయితే మాత్రం ఇదే నాకు ప్రథమం అండి. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా మీకు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆ ఫుటేజీలు దులుపుతున్నాం నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. ఇదండి నా గ్రేట్ ఎస్కేప్ అమెరికా ప్రయాణంలో లాస్ వెగాస్లో జరిగినటువంటి ఒక హఠాత్ పరిణామం యొక్క వివరాలు. మరో వీడియోతో మళ్ళీ కలుతానండి. అంటిల్ then bye, ఉంటానండి.